క్షీరసాగర మథనం జరిగింది. ఎన్నో అద్భుతమైనటువంటి వస్తువులు ఆవిర్భవించాయి. చంద్రుడు, కల్పవృక్షం, అమృతం, సుర, ఇలా చెప్పుకోవాలంటే ఎన్నో, వాటికవే సాటి. చంద్రుడు చాలా అందంగా ఉంటాడు. వెన్నెల చల్లగా ఉంటుంది, మృదువుగా సోకుతుంది. కల్పవృక్షం కోరికలనన్నింటినీ తీరుస్తుంది, ఎంత ఔదార్యమో. అమృతం ఎంత తీయగా ఉంటుందో, ఆ మాధుర్యానికి సాటే లేదు. మధువు మోహకంగా ఉంటుంది. ఇలా దేనికవే ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ క్షీరాబ్ధి లక్ష్మీదేవిని తయారు చేయటానికి వీటిలో ఉండేటటువంటి సారాన్నంతటినీ ముందే తీసి పెట్టుకున్నాడట. నిస్సారములైన వాటిని బయటికి పంపించాడట. మనం చూస్తున్న ఇవన్నీ కూడా మనకు అద్భుతాలుగా కనిపించవచ్చు, కానీ వాటిలో ఉండేటటువంటి సారమంతా తీసి ఏం చేశాడు ఆయన అంటే అమ్మని చేశాడు, లక్ష్మిని తయారు చేశాడా అన్నట్లుగా అమ్మలో వీటన్నిటిలో ఉండేటటువంటి గుణాలన్నింటినీ మనం సేవిస్తాము అంటారు. ఆమె దివ్యమంగళ విగ్రహ వైభవాన్ని వర్ణిస్తారు. కానీ మళ్ళీ వెంటనే అంటారు, అయ్యో ఇలా చెప్పడం ఉచితం కాదు. ఎందుకంటే అమ్మా నీ శరీరం ఎవరో తయారు చేసినది కాదు, దివ్యమైనది అంటారు భట్టరు వారు.